Welcome to the my channel Khammam Kings. నిన్నటితోటి municipality ఎలక్షన్లు కంప్లీట్ అయ్యాయి. రిజల్ట్స్ కూడా రావటం జరిగింది. రిజల్ట్స్లో వచ్చేసి మనకి దాదాపు 116 మున్సిపాలిటీలలో మనం ముందుగా అనుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ దాదాపు 70 మున్సిపాలిటీల్లో స్పష్టమైన విజయం సాధించింది. టీఆర్ఎస్ పార్టీ ఒక 13 చోట్ల విజయం సాధించింది. ఒకటి బీజేపీ ఒకటి విజయం సాధించింది. కరీంనగర్ పార్లమెంట్ కూడా బీజేపీకి కరీంనగర్ కార్పొరేషన్ కూడా బీజేపీకి రావటం జరిగింది. తర్వాత వార్డులు వచ్చేసి మొత్తం 2582 వార్డులు అయితే కాంగ్రెస్ పార్టీకి 1347 వార్డులు రావడం జరిగింది. టీఆర్ఎస్కి 716, బీజేపీకి 261, ఇండిపెండెంట్లు 257. అట్లే కార్పొరేషన్లో ఉన్న డివిజన్లు మొత్తం 414 డివిజన్లు అయితే 119, 191 డివిజన్లు ఏమో కాంగ్రెస్ పార్టీకి రావటం జరిగింది. 63 టీఆర్ఎస్కి రావటం జరిగింది. 76 బీజేపీకి రావటం జరిగింది. బీజేపీ సెకండ్ ఉంది కార్పొరేషన్ డివిజన్లలో. ఇక్కడ మున్సిపాలిటీలోకి వచ్చేసరికి బీజేపీ థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక్కడ ఇండిపెండెంట్లు 83 మంది ఇక్కడ గెలవటం జరిగింది. టోటల్గా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక 37 చోట్ల హంగు వచ్చింది. హంగ్ అని అంటే ఏ పార్టీకి కూడా స్పష్టమైన ఆధిక్యం రాలేదని అర్థం అన్నమాట. ఒక్క పార్టీకి కూడా స్పష్టమైన ఆధిక్యం అంటే ఒక 20 వార్డులు ఉన్నాయనుకోండి, ఒకళ్ళకి 8, ఒకళ్ళకి 8, ఇంకొకళ్ళకి 2 అట్లా ఇస్తే ఇది ఎవరికి రాలేదన్నట్లు లెక్క అనమాట. స్పష్టమైన ఆధిక్యం ఏంటంటే 20 ఉన్నాయనుకోండి, 11 పైన అంటే 10 కంటే ఎక్కువ 11, 12 అట్లా వస్తే స్పష్టమైన ఆధిక్యం వచ్చినట్టు వాళ్ళకి. అట్లా ఇప్పుడు ఒక 70 మున్సిపాలిటీల్లో కాంగ్రెస్కి స్పష్టమైన ఆధిక్యం వచ్చింది. ఒక 37 చోట్ల హంగు అని అంటే దాదాపు అక్కడ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ రెబల్స్ అంటే టికెట్ ఆశించి రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోటీ చేయటం వల్ల ఉంటాయి. ఆ వాళ్ళు ఇండిపెండెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారు కాబట్టి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం అంటే ఆ 30 చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. అంటే ఈ వంతం చూసుకుంటే 116 మున్సిపాలిటీల్లో కూడా దాదాపు కాంగ్రెస్కి ఒక 90 పైన వచ్చినట్లు లెక్క అనమాట. 90, 95 దాకా వచ్చే అవకాశం ఉంది. టీఆర్ఎస్కి కూడా ఇప్పుడు 13 వచ్చినాయి కదా, ఇంకొక 3-4 పెరిగే అవకాశం ఉంది. అంటే కొన్ని చోట్ల టీఆర్ఎస్కి ఎక్కువ సింగిల్ లార్జెస్ట్ పార్టీ అంటారు. అంటే ఒక పార్టీకి ఎక్కువ స్థానాలు వచ్చి మిగిలిన ఎక్కువ తక్కువ ఉన్న వాటిని సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉన్నాయి. వాటికి 2-3 కలుపుకొని ఇండిపెండెంట్లో లేకుంటే ఎవరైనా మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటే కలుపుకొని వేరే పార్టీలు ఏమన్నా వాళ్ళు చేసుకుంటారు. 7 కార్పొరేషన్లో కాంగ్రెస్ 3 కార్పొరేషన్లో స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. మహబూబ్ నగర్ ఒకటి, నల్గొండ ఒకటి, రామగుండం ఒకటి. కొత్తగూడెంలో సిపిఐ మద్దతుతోటి వాళ్ళు 2.5 సంవత్సరాలు సిపిఐ, 2.5 సంవత్సరాలు కాంగ్రెస్ అని అవగాహన కుదుర్చుకున్నారని ఈరోజు పేపర్లో వచ్చింది. తర్వాత బీజేపీకి వచ్చేసి కరీంనగర్ స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. నిజామాబాద్ మాత్రం మనకి అటు ఇటుగా ఉందంటే బీజేపీకి కొద్దిగా ఎక్కువ సీట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్, టీఆర్ఎస్ మిగిలిన ఇండిపెండెంట్లు ఉన్నారనమాట. అక్కడ ఏం జరిగిద్దో వేచి చూడాలి. మనకు ఒక్క 2 రోజులు టైం ఉంది. ఎల్లుండు దీనికి సంబంధించిన మేయర్లు ఎలక్షన్ ఉంటుంది కాబట్టి ఆ రోజు కల్లా మనకి స్పష్టం వస్తుంది అనమాట. తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీకి మనకి ఎంత మద్దతు రావటానికి కారణం ఏంటనంటే, మొన్న జరిగిన అంటే డిసెంబర్లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యం కనపరిచింది. ఎందుకనంటే వాళ్ళు ఫస్ట్ మహిళలకి ఇచ్చే ఈ యొక్క 3 పథకాలు ఏవైతే ఉన్నాయో, బస్సు ఒకటి ఫ్రీ కానీ, తర్వాత 200 యూనిట్లు, సన్న బియ్యం, ఈ 3 కూడా మహిళలకి బాగా అందుబాటులోకి వెళ్ళినాయి అనమాట. దీనివల్ల మహిళలు బాగా ఎక్కువ ఓట్లు వేశారని చెప్పని మనం అనుకోవచ్చు. ఎక్కువ మహిళా బలం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బాగుందని చెప్పని మనకి సర్వేలో కానీ ఇక్కడ వచ్చిన రిజల్ట్స్ ప్రకారం మనకి తెలుస్తుంది. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ చాలా దూసుకొని పోయింది అనమాట. 70 మున్సిపాలిటీల్లో ఏకపక్షంగా గెలిచింది. ఇంకొక 20-25 మున్సిపాలిటీలు స్వతంత్రుల మద్దతుతోటి వస్తుంది అని అంటేనే మనం అర్థం చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా వెంటనే మనకి పెట్టే అవకాశం ఉంది. ఎందుకనంటే ఈ ఊపును వాళ్ళు కంటిన్యూ చేసుకోవాలి కాబట్టి. ఇది టోటల్గా ఇప్పుడు గెలిచిన కార్పొరేటర్లకు కానీ కౌన్సిలర్లకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మనం హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ఏ పార్టీ వాళ్ళైనా కానీ మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన KHAMMAM KING'S ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.